Hi hello viewers, welcome to Sarkar T V. నేను సహస్ర. నటి ఈషా కొప్పికర్ బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీలోనూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. మోడలింగ్ నుంచి కెరీర్ ప్రారంభించిన ఆమె తక్కువ సమయంలోనే సినిమాలోకి అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వరప్రసాద్ అనే చిత్రంలో అతిథి పాత్రలో నటించి తెలుగు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత రెండో సినిమానే నాగార్జున హీరోగా వచ్చిన చంద్రలేఖ మూవీ కావడం విశేషం. కృష్ణవంశీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విడుదలైన మంచి మ్యూజికల్ హిట్ గా నిలిచింది. ఈ చిత్రంలో రమ్యకృష్ణ, ఈషా హీరోయిన్స్ గా నటించారు. ఇక తన కెరియర్ లో యాభైకి పైగా సినిమాల్లో నటించింది ఈ ముద్దుగుమ్మ. హిందీ, తమిళంతో పాటు తెలుగు చిత్రాల్లోనూ ఆమె తన ప్రత్యేకతను చాటుకున్నారు. తెలుగులో చివరిగా రెండు వేల పదిహేడులో నిఖిల్ నటించిన కేశవ చిత్రంలో కనిపించారు. ప్రస్తుతం ఆమె పలు వెబ్ సిరీస్లలో నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన ఈషా, చంద్రలేఖ షూటింగ్ సమయంలో నాగార్జున తనను చెంపపై పదిహేను సార్లు కొట్టడంతో వాతలు కూడా వచ్చాయని చెప్పడం చర్చనీయాంశంగా మారింది. చంద్రలేఖ తనకి రెండో సినిమా అని, ఆ సినిమాలోని ఒక సీన్ లో తాను చాలా సీరియస్ గా నటించాల్సి వచ్చిందని గుర్తు చేసుకున్నారు. నాగార్జున తనని చెంపపై కొట్టే సీన్ అని, ఆయన మొదట చాలా సాఫ్ట్ గా కొట్టారని అన్నారు. కానీ అప్పట్లో తనకు అంత అనుభవం లేదు కాబట్టి తానే గట్టిగా కొట్టండి, నాకు నిజంగా కోపం రావాలని అడిగానని వెల్లడించింది. దాంతో షాట్ బాగా రావాలని రీటేక్స్ తీసుకుంటూ దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను సార్లు తనను కొట్టారని తెలిపింది. దాంతో ఆ తర్వాత చూస్తే తన మొహం మొత్తం ఎర్రగా అయిపోయిందట. చెంప మీద వాతలు కూడా పడ్డాయని చెప్తుంది. ఆ తర్వాత నాగార్జున ఆమెను క్షమించమని అడిగినప్పటికీ సీన్ బాగా రావడానికి తప్పదని పర్వాలేదని చెప్పేసింది అని క్లారిటీ ఇచ్చింది. అంతేకాకుండా తాను పద్దెనిమిది ఏళ్ళకే సినిమాల్లోకి వచ్చానని, అప్పట్లో పాత్రలు రావాలంటే ఫ్రెండ్లీగా ఉండాలని కొందరు చెప్పేవారని అన్నారు. ఒకసారి ఒక టాప్ హీరో తనను ఒంటరిగా కలవాలని కోరాడని, ఎవరూ లేకుండా రమ్మన్నాడని చెప్పింది. అందుకు తాను ఒప్పుకోలేదని చెప్పుకొచ్చింది.